హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని కొలుచుకుంటున్నామండి. మరైతే నేను చేసే పూజా విధానం మొత్తం కూడా వీడియో చేస్తున్నాను. ముందుగా దీపం వెలిగించుకుని దీపానికి పసుపు కుంకుమ పెట్టుకొని అలాగే పూలు పెట్టి మనం దీపం శ్లోకం చెప్పుకోవాలన్నమాట. చెప్పుకొని ముందు మనం పూజ ప్రారంభించుకోవాలి. తర్వాత విఘ్నేశ్వరునికి కూడా మనం అదేవిధంగా దండం పెట్టుకోవాలండి. విఘ్నేశ్వర శ్లోకం చదువుకొని చక్కగా వినాయకుడికి మొదట మనం పూజ చేసుకోవాలన్నమాట. అలా వినాయకుడి పూజ కూడా చేసేసాను. ఆయన కూడా స్మరించుకున్న తర్వాత మనం చక్కగా ఆవచనం చేసుకోవాలన్నమాట. ఆవచనం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. నీళ్ళని 3 సార్లు మనం లోపలికి తీసుకోవడం అన్నమాట. సో ఫస్ట్ మనం అలా నీళ్ళు ఫస్ట్ చేకడుక్కొని 3 సార్లు కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ అనుకుంటూ తీసుకొని మళ్ళీ చేతుల్ని కడిగేసుకోవాలి. ఈ విధంగా మనం ఫస్ట్ నీళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే మన లోపల ఉన్న ఆత్మ ముందు తృప్తి పడాలంట. కాబట్టి దాన్ని మనం ఖాళీ ఉంచకూడదు. కాబట్టి ఫస్ట్ మనం నీళ్ళని తీసుకోవాలి. తర్వాత 2 అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనక్కి వేసుకొని మనం ప్రాణాయామం చేసినట్టుగా మనం ముక్కు మూసుకొని ఒకవైపు గాలి పీలుస్తూ మరోవైపు వదలాలి. ఇలా నిఠారుగా కూర్చొని మనం 3 సార్లు చేసిన తర్వాత మమ అంటూ చేయి తీసేసేయాలి. అంతేగాని ఎలా పడితే అలా ముక్కు పట్టుకొని మమ అంటే సరిపోదు. మరి ఇప్పుడు మనం మన అఖండ జ్యోతి పెట్టాం కదా, అఖండ జ్యోతికి ముందుగా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోవాలి. మరి అఖండ జ్యోతి దగ్గర ఈ కొబ్బరికాయని కొడుతున్నానండి. నేనైతే ఆ దుర్గమ్మ తల్లిని తలుచుకొని కొడతాను. ఎందుకంటే మొదటి పూజ మనం ఆవిడకే చేస్తున్నాం కాబట్టి. సో కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క కొబ్బరికాయని దుర్గమ్మ తల్లికి నైవేద్యంగా సమర్పించాలి ముందుగా. అలా సమర్పించిన తర్వాత మనం మళ్ళీ తిరిగి అమ్మవారికి, ఏ అమ్మవారిని అయితే మనం నిలబెడతామో ఆ తల్లిని తలుచుకొని కుంకుమ పూజ చేసుకోవాలి. మరి నేనైతే బాలా త్రిపుర సుందరీదేవికి కుంకుమ పూజ నిర్వహిస్తున్నానండి. మరి ఈ విధంగా మనం చక్కగా ఆ తల్లి అష్టోత్తర శతనామావళి చదువుతూ కుంకుమ పూజ చేసుకోవాలన్నమాట. మరి నేనైతే ఈ విధంగా కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనం బాలా త్రిపుర సుందరీదేవిని పెట్టాం కాబట్టి ఆ తల్లి నామాల్ని స్మరిస్తూ కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కుంకుమ పూజని పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి, ఈ తల్లికి కూడా మనం కొబ్బరికాయ కొట్టి నైవేద్యం నివేదించాలన్నమాట. ఈ బాలా త్రిపుర సుందరీ దేవిని తలుచుకుంటూ ఈ కొబ్బరికాయని కూడా కొట్టి అమ్మవారికి నైవేద్యం నివేదిస్తున్నానండి.
ఇలా మనం రెండు ఎందుకు కొడుతున్నారని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఫస్ట్ మనం దుర్గమ్మ తల్లిని తలుచుకొని కొబ్బరికాయ కొట్టి ఆమెకి నివేదించిన తర్వాతే మళ్ళీ మనం ఏ తల్లినైతే రోజు కొలుస్తున్నామో ఆ తల్లి రూపానికి మరొక కాయ కొట్టి నైవేద్యం నివేదించాలి. చాలామంది మొత్తం అందరికీ కలిపి ఒకటే కాయ కూడా కొడతారు, అది వాళ్ళ ఇష్టం అన్నమాట, తప్పు లేదు. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది ఇలా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. ఇప్పుడు ఆ తల్లికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం నివేదించాలి. ఇప్పుడు ఇలా నివేదించిన తర్వాత అమ్మవారికి మనం చక్కగా అమ్మవారికి 5 సార్లు నైవేద్యాన్ని చూపించాలన్నమాట. నైవేద్యం సమర్పయామి అనేసి 5 సార్లు ఆ తల్లిని అమ్మ రామ్మ వచ్చి ఆరగించమ్మ అని చెప్పి 5 సార్లు మనం చూపించాలి. అలాగే తాంబూలం కూడా చూపించి పక్కన పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా మనం అమ్మవారికి నైవేద్యం చూపించాలని చెప్పాను కదండి. చూసారా, నైవేద్యం చూపించేస్తున్నాను. అది కూడా మనం చిటికిన వేలు ఉంటుంది కదా, చిటికిన వేలు దగ్గర మన బొటన వేలు ఉంచి అలా 5 సార్లు చూపించాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి మనం కాళ్ళు చేతులు కడుక్కోమని, ఆవిడ్ని కాసేపు సేద తీర్చమని, ఆ తర్వాత హారతి ఇవ్వాలన్నమాట. హారతి ఇచ్చేటప్పుడు ఎవరికి నచ్చిన పాటలు వాళ్ళు పాడుకుంటూ ఉంటారు. నేనైతే సీతాద్రి శిఖరాన అనే పాటను పాడి అమ్మవారికి హారతి ఇచ్చానండి. ఆ తర్వాత మనం హారతి ఇచ్చి ఆ తల్లికి దండం పెట్టుకొని మళ్ళీ మనం ఇప్పుడు మంత్రపుష్పం తీసుకొని మంత్రపుష్పం చెప్పుకోవాలి కదా. మరి మంత్రపుష్పం కూడా చెప్పుకున్న తర్వాత అమ్మవారికి మన మనసులో కోరికను చెప్పి ఆ యొక్క పుష్పాలని ఆ తల్లి పాదాల ముందు ఉంచి నమస్కరించుకోవాలి. మరి ఈ టైంలో చాలామంది ఏం చెప్తారు అని డౌట్ వస్తుంది కదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పి మనం 5 సార్లు 3 సార్లు చెప్పుకొని మన కోరికని కూడా చెప్పుకున్న తర్వాత అమ్మవారికి పుష్పాలని ఆవిడికి చక్కగా ఈ విధంగా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మళ్ళీ ఆ తల్లికి మనం ఈ షోడశోపచారాలన్నీ చేసేస్తాం కాబట్టి అవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా మనం అమ్మవారికి ధూపం వేసి ధూపం చూపించాలి. ఇలా ధూపం చూపించిన తర్వాత ఇంతటితో అయిపోయాక అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి పూజ ముగించుకోవాలి. పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో అలాగే తీర్థ ప్రసాదాలు స్వీకరించడం కూడా అంతే ఇంపార్టెంట్. అప్పుడే మన పూజ పూర్తయినట్టు. అలా కాకుండా చాలామంది తీర్థప్రసాదాలు తర్వాత తీసుకుంటారు. అలా చేయడం చాలా తప్పు. వారి దగ్గర పెట్టిన కుంకాన్ని మనం మంగళసూత్రాలకి నుదుటిన పాపెట్లో ధరించుకొని ఆ తర్వాత ఆ యొక్క పుష్పాలను తీసుకొని తలలో పెట్టుకొని అక్షింతల్ని కూడా శిరస్సు మీద ధరించితే మనం ఆ పూటకి పూజ అయిపోయినట్టే. మరైతే సాయంత్రం మళ్ళీ అమ్మవారికి మహానైవేద్యం చేసి ఈ విధంగా చక్కగా నివేదించాలి. మరి నేనైతే అమ్మవారికి ఈరోజు రవ్వ కేసరి చేసి సమర్పించానండి. బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో ఆ తల్లి ఈరోజు మా ఇంట పూజలు అందుకుంది. మరి మా అమ్మవారి మీకు నచ్చిందా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియో మరింత మంది చేరే అవకాశం ఉంటుంది. మరి ఆ చల్లని తల్లి కరుణా కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై భవానీ, జై జై భవానీ.